డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్య దేశంలో ఎన్నో పార్టీలను, ఎంతో మంది లీడర్లను, ఎన్నో ఎలక్షన్లను చూసినాం. కానీ బీజేపీ లీడర్ రఘునందన్ రావు చెప్తున్న మాటల్ని, ఓట్లల్లో ఎట్లా గెలవాలని ఆయన చెప్తున్న రాజకీయాలను చూస్తే మాత్రము శవ్వానంటారు.
పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాని భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
ఇది సార్ వారు చెప్తున్న స్ట్రాటజీ. కమలం క్యాడర్ల నింపుతున్న ఎనర్జీ. అయ్యా అమ్మ, మరి గీ మంచి చేసినాము, మళ్ళీ గెలిస్తే గివి చేస్తాము, మా పార్టీ పనితనం గిది, మా మేనిఫెస్టో గిది అని చెప్పి ఓట్లాడుడు పద్ధతి. జనాలకు నమ్మకం ఉంటే ఓట్లేస్తారు, అంతేగాని ఎట్లయినా ఏం చేసైనా గెలవాలని గివ్వా చేసే పనులు, చెప్పే మాటలు. ఇంకా అదేదో ఏ దేశ్కి నేతా చేయని విశేషమైన పని అన్నట్టు ఎంత ముద్దుగా చెప్తున్నాడు. తప్పులు చేసైనా గెలవాలనుకునే మీరెక్కడా? జనాల తిప్పలు తీరుస్తందుకు తనలాడే బీఆర్ఎస్ లీడర్లు ఎక్కడా? ఇంత నీతిమాల రాజకీయాలు చేసిన మీకు dubbak జనాలు మొన్నటి ఓట్లల్లో బరాబర్ చెప్పిర్రు బుద్ధి. ఇప్పుడు కూడా బీఆర్ఎస్నే గెలిపిస్తారు, కారు గుర్తు మీద గుద్ది.
My amore, my amore.